మున్సిపల్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరు వేలు అచ్చుకుంది.
ఇవ్వాలి కార్మికులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ సిఐటియు జిందాబాద్, సిఐటియు అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను. అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను. రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులను. ఇవ్వాలి కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీం చెల్లించాలి చనిపోయిన కార్మికులకు ఎక్స్గ్రేషియా. చెల్లించాలి చనిపోయిన కార్మికుల కార్మికులను అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను. అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ వేతనం ఇవ్వాలి. ఇవ్వాలి. కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులర్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అదేవిధంగా గత పాదయాత్ర సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. ప్రధానంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల్ని కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, అదేవిధంగా క్లాప్ డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల వేతనం ఇవ్వాలని ఈరోజు ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు సమ్మెకి వెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ఆనాడు పాదయాత్ర సందర్భంగా మేము అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులర్ చేస్తామని ఈరోజు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు నాలుగున్నర సంవత్సరాలైనా ఇంతవరకు రెగ్యులర్ చేయలేదు. అదేవిధంగా ఈరోజు మరి కనీస వేతనాలు అమలు చేయాల్సిన పని ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. కానీ వేటిని అమలు చేయకుండా ఈరోజు కొంత వేతనం ఇస్తూ ఈరోజు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులతో వెట్టి చాకరీ చేస్తూ ఉంది. అదేవిధంగా లోకల్గా అనేక పనిముట్లు కానీ లేదా యూనిఫామ్ కానీ సబ్బులు కానీ చెప్పులు కానీ మరి స్థానిక సంఘాల్లో కూడా కార్మికులకు అందజేయని పరిస్థితి. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సార్లు ప్రభుత్వానికి చర్చలు జరిపిన సందర్భంలో, వినతిపత్రం ఇచ్చిన సందర్భంలో అమలు కాని పరిస్థితులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మెలోకి వచ్చారు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి ఇలా కనీస వేతనాలు అమలు చేయాలని, అదేవిధంగా మరి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వేతనాలు చెల్లించాలని సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ సమ్మెని నిరవధికంగా కొనసాగిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాం.